రావడానికి మొట్టమొదటి కారణం నా ఆరోగ్య పరిస్థితి. అయితే ధ్యానం ఎందుకు చేయాలి అని నేను కూడా మీలా ఆలోచించేదాన్ని. ఎందుకు, ఏమొస్తుంది అని ప్రశ్నలు కూడా నాలోనే అనుకునేదాన్ని. అయితే ధ్యానం చేస్తే లాభాలు ఉన్నాయి అన్నారు కదా, చూద్దాము, డబ్బులు ఖర్చు లేకుండా ధ్యానం చేస్తే లాభం వస్తుంది అని చెప్పినప్పుడు ఎందుకు చేయకూడదని నా ప్రయత్నం నేను చేశాను.
ఇది ఆడే తీయాల.
ఒక నెల రోజులు చేయండి మేడం మీరు అన్నారు. చేశాను, దాంట్లో తప్పేం లేదు అని చేస్తే నా ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకి నా పరిస్థితి నాకు తెలుస్తుంది. అందుకే నేను ఆ రోజు నుంచి 2008 నవంబర్ నెల నుంచి నేను ధ్యానం చేయడం మొదలుపెట్టాను. కాబట్టి ఇప్పుడు ఈ రోజు నేను ఈ స్టేజ్ మీద ఇంత ధైర్యంగా, నాలో ధైర్యం వచ్చింది, నాలో సహనము, ఓర్పు అన్నవి కూడా నేను పెంచుకోగలిగాను. చాలా అనుభవాలు నాలో ఉన్నాయి. ఇప్పుడు చెప్పడానికి మీరందరూ కూడా చాలా ఆకలితో ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మిమ్మల్ని అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. మీరందరూ నా యొక్క ధ్యాన మందిరంలో ధ్యానం చేసి మా యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన అందరికీ పేరు పేరున మా గ్రామస్తులు, మరీ మరీ ముఖ్యంగా మా గ్రామస్తులు ఎంత రాత్రి అయినా సరే, ఈ గ్రామంలో చాలా రాత్రి అయితే నిన్న చాలా వర్షం పడింది, అయినా సరే వాళ్ళు ఈ కార్యక్రమం విజయవంతంగా జరగాలని అందరూ కూడా రాత్రి ఉదయం తెల్లవారు వచ్చి అన్ని కార్యక్రమాలు, వంటల కార్యక్రమంలో కూడా చాలా హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మా గ్రామంలో గ్రామస్తులతో పాటు నిమ్మవీధి గ్రామం, జీమాడుగుల మండలం నుంచి విచ్చేసినటువంటి నిమ్మవీధి గ్రామం నుంచి వంటలు చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you madam, thank you madam. అలాగే మీ పిరమిడ్, మీ ఆశయాల్ని మేము అందరం కూడా, వచ్చే వాళ్ళందరూ కూడా పాటిస్తారని కోరుకుంటూ.